ఈరోజు మనం తెలుసుకోబోయే క్లాస్ ఏంటంటే చతుర్థ స్థానము, నాలుగవ స్థానము, మాతృస్థానము. మరి చతుర్థ స్థానం మనము మాతృస్థానం కనుక దీనిలో ఉపస్థితమైనటువంటి గ్రహాలు, కూర్చోటువంటి గ్రహాలు వ్యక్తి యొక్క తల్లిని గురించి మాత్రమే తెలియజేస్తాయటువంటి అపోహలోకి వెళ్ళొద్దు. ముఖ్యంగా చతుర్థ స్థానం మాతృస్థానం కనుక దీనిలో ఉపస్థితమైన గ్రహాలు ఏవైతే కూర్చున్న గ్రహాలు వ్యక్తి యొక్క తల్లిని గురించిన విషయాలు మాత్రమే కాకుండా ఇంకా చాలా విషయాలు మనకి ఇక్కడ చూడొచ్చు. ఈ నాలుగో స్థానాన్ని మనము గృహస్థానము, గృహ యోగస్థానం కూడా తెలియజేస్తూ ఉంటుంది. దీన్ని గృహస్థానం అంటారు, గృహ యోగస్థానం కూడా కొంతమంది పిలుస్తూ ఉంటారు. దీన్నే మనము వాహన స్థానం కూడా కొంతమంది అంటూ ఉంటారు. కాబట్టి దీనికి చాలా రకాలైనటువంటి వర్డ్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. కాదు, చతుర్థ స్థానం మాతృస్థానం, దీనిలో కూర్చున్నటువంటి గ్రహాలు తల్లిని గురించిన విషయాలు, అదేవిధంగా గృహస్థానము అంటే మనం గృహ నిర్మాణం గురించి తెలిసిన విషయాలు, గృహస్థానం యొక్క వ్యక్తి యొక్క గృహం యొక్క యోగం గురించి ఇక్కడ తెలియజేస్తూ ఉంటుంది. ఇది వాహన స్థానం కనుక వ్యక్తి యొక్క వాహన యోగాన్ని గురించి కూడా ఇక్కడే తెలియజేస్తూ ఉంటుంది నాలుగో స్థానము. ఇక మనము కొద్ది కాలం పాటు మనం చూస్తూ ఉంటే మన పిల్లగాళ్ళలో కొంతమంది ఒకటో తరగతి నుంచి ఆరో తరగతి వరకు సామాన్యంగా చదువుతారు. ఆరు నుంచి ఇంటర్మీడియట్ వరకు బ్రహ్మాండంగా చదువుతూ ఉంటారు. ఇంటర్మీడియట్ దగ్గర నుంచి ఉన్నతమైన స్థాయి ఇంకా చదువుతూ ఉంటారు. కొంతమంది పిల్లగాళ్ళు చిన్నప్పటి దగ్గర నుంచి పదవ తరగతి వరకు మీడిమీడిగా చదివి బాగా చదివి తర్వాత శుద్ధముద్దులు అవుతూ ఉంటారు. ఇలాంటి డిఫరెంట్గా కనిపించే విషయాలు ప్రాథమిక విద్య అంటాం మనం. ప్రాథమిక విద్య, ఉన్నత విద్య, అఖండ విద్య మూడు ఉంటాయి మనకి. కాబట్టి ప్రాథమిక విద్యా స్థానం కనుక విద్య యొక్క స్థాయి, విద్యలో ఏ విధంగా ఆటంకాల గురించి తెలియజేసేటువంటి విషయాలు మొత్తం కూడా మనకి నాలుగో స్థానం తెలియజేస్తూ ఉంటుంది. ప్రాథమిక విద్యలో వాడు బాగా చదువుతున్నాడా, మధ్యమ విద్యలో బాగా చదువుతున్నాడా, ఉన్నత విద్యలో బాగా చదువుతున్న విషయాలు మొత్తం కూడా తెలియజేసేది మనకి నాలుగవ స్థానము. ఇది నాలుగవ స్థానం మనకి కేంద్ర స్థానాల్లో ఒకటి. కేంద్ర స్థానాల్లో నాలుగవ స్థానము ప్రాముఖ్యమైనటువంటి స్థానంగా చెప్పబడుతుంటుంది. కాబట్టి ఈ స్థానంలో గ్రహాలు బలమును కలిగినవి, చాలా బలం కలిగినవి. ఇవి నాలుగవ స్థానము మీకు ఏం చెప్పండి, కేంద్ర స్థానంలో గ్రహాలు, కేంద్ర స్థానం సంబంధించేటువంటి స్థానంలో గుచ్చున గ్రహము, స్థానాధిపతి కూడా అవి వ్యక్తి యొక్క జీవితం మీద అధిక ప్రభావాన్ని చూపిస్తుండగా నాలుగవ స్థానం మనం ప్రత్యేకంగా చూడాలి. నాలుగవ భావము కారకత్వాలు వహించే అంశాలు ముఖ్యంగా విద్య, ప్రధానంగా ప్రాథమిక విద్య, చిన్నప్పుడు జరిగే విద్య, గృహం, యోగాల గురించి, బంధువు గురించి, సుఖం గురించి, అదేవిధంగా పశువుల గురించి, పంట గురించి, వాహనం గురించి, తల్లి గురించి, పాతాళం గురించి, భూమి గురించి, శౌర్యం గురించి, ధైర్యం గురించి ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఇక మనం వాడేటువంటి మందులు, ఔషధాల గురించి, మనకు జరిగేటువంటి గొడవలు, వివాదం గురించి, మనము సాక్షిగా ఒక కేసులో ఉండాలంటే సాక్షి గురించి, అదేవిధంగా ఉద్యానవనం గురించి అంటే పార్కుల గురించి, వ్యవసాయం గురించి, శత్రువుల గురించి, ఈ విషయాలు మొత్తం కూడా మనకి తెలియజేసేదే నాలుగవ స్థానము. శత్రు పీడ గురించి బాగా ఎక్కువగా నాలుగవ స్థానం తెలియజేస్తుంటుంది. తండ్రే శత్రువు అవ్వచ్చు ఒక్కోసారి, తల్లే శత్రువు అవ్వచ్చు ఒక్కోసారి. కాబట్టి అలాంటి విషయాలు మొత్తం కూడా మనము ఇక్కడే తెలుసుకోవచ్చు. అభ్యంగనము, కృషి, క్షేత్రము, శీలము, అదేవిధంగా సౌధము, శాస్త్రాల గురించి మొత్తం కూడా మనకి నాలుగవ స్థానమే తెలియజేస్తూ ఉంటుంది. పుస్తకాల గురించి, నిధి నిక్షేపాలు మనకు దొరుకుతాయా లేదా, నిధి నిక్షేపాల గురించి, నిధి నిక్షేపాలు దొరికి వాటి ద్వారా డబ్బు సంపాదించిన విషయాలు మొత్తం కూడా మనకి నాలుగవ స్థానమే తెలియజేస్తూ ఉంటుంది. మన హృదయం గురించి, బంధు సౌఖ్యం గురించి, బంధువుల ద్వారా మన సౌఖ్యం పొందొచ్చు విషయాల గురించి, దేవస్థానం గురించి, శుభం గురించి, వ్యాపారం గురించి, ఔన్నత్యం గురించి, పరలోక విషయం గురించి, పాడి యొక్క భాగ్యం గురించి. అంటే పాడి భాగ్యం అంటే గేదెలు పెంచి పోషిస్తూ వాటి భాగ్యం కలుగుతుంటుంది, పాడి భాగ్యం గురించి తెలియజేస్తుంటుంది. జయం గురించి, మనం ఏదో పని మొదలుపెట్టినంత జయం పొందుతాం విషయాల గురించి, గృహ విషయాల గురించి, మనకి వృద్ధాప్యంలో జరిగేటువంటి విషయాలు, వృద్ధాప్యంలో మనం కష్టపడతామా, వృద్ధాప్యంలో మన పిల్లల దగ్గర సౌఖ్యంగా ఉంటామా, వృద్ధాప్యంలో కలిగే ఆనందం మొత్తం కూడా మనకి నాలుగవ స్థానమే తెలియజేస్తుంటుంది. అదేవిధంగా ఇక్కడేంటి ఎక్కువ శాతం కూడా భూ సంబంధ వ్యవహారాల గురించి ఇక్కడ తెలియజేస్తుంది. భూ సంబంధ వ్యవహారాల గురించి, గుప్త ధనము గురించి. అంటే గుప్తధనం అంటే ఎవడైతే ఎక్కువ దాచిపెట్టుకుంటూ ఉంటాడు, కోట్ల కోట్ల డబ్బు, అలాంటి గుప్తధనం గురించి, పట్టణాలలో నివసిస్తున్నారా పల్లెల్లో నివసిస్తున్న విషయాల గురించి, మహానగరాలు నివసిస్తున్నారా పట్టణాలు నివసిస్తున్నారా అలాంటి విషయాల గురించి తెలియజేస్తూ ఉంటుంది. పల్లె, పట్టణం, మహానగరం మూడు ఉంటాయి కాబట్టి మూడిట్లో ఎక్కడ నివసిస్తున్న విషయాలు మొత్తం కూడా మనకి తెలియజేసే స్థానమే మనకి ఈ యొక్క నాలుగవ స్థానము. నాలుగవ స్థానం తోటల గురించి తెలుసుకోవచ్చు, పరిశ్రమల గురించి తెలుసుకోవచ్చు, పరిసరాల గురించి తెలుసుకోవచ్చు, మొదటి సోదరి యొక్క సోదరి యొక్క ధన సంబంధ విషయాలు, మొదటి సోదరుని సోదరి యొక్క సంబంధ విషయాలు, అంటే అన్నగారు బాగా సంపాదిస్తున్నా లేదా అనే విషయాలు కూడా మన జాతకం నుంచి చూసుకోవచ్చు. సంతానం యొక్క రహస్య శత్రువుల గురించి, సంతానం యొక్క రహస్య శత్రువుల గురించి, అదేవిధంగా మన స్నేహితుల యొక్క అనారోగ్యం గురించి, పని వాళ్ళ స్నేహితుల గురించి, మాతృ సుఖం గురించి, చతుష్పాద జంతువుల గురించి, వాహనాల సుఖం గురించి, మిత్ర సుఖం గురించి, భూలాభం గురించి, స్వార్జిత ధనలాభం గురించి మొదలైన విషయాలు మొత్తం కూడా మనకి చతుర్థ భావం ద్వారా మనకి తెలుసుకోవచ్చు. ముఖ్యంగా చతుర్థ భావం దీని అధికారం ఛాతిపైన ఉంటుంది. ఛాతిపైన ఛాతిపైన దీని అధికారం ఉంటుంది. చతుర్థ భావానికి మొత్తం కూడా పన్నెండు పేర్లు ఉన్నాయండో. చతుర్థ భావానికి పన్నెండు పేర్లు ఉన్నాయి. అంబ, పాతాళ, తూర్య, హిబుక, గృహ, సుహత్, వాహన, యాన, బంధు, అంబు, నీర అనేటువంటి జల అనేటువంటి మొత్తం పన్నెండు పేర్లు ఉన్నాయి. అంటే అంబస్థానం అన్నా నాలుగో స్థానమే, పాతాళ స్థానం అన్నా నాలుగో స్థానమే, తూర్య స్థానం అన్నా నాలుగో స్థానమే, హిబుక స్థానం అన్నా నాలుగో స్థానమే, గృహస్థానం అన్నా నాలుగో స్థానమే, సుహృత్ స్థానం అన్నా నాలుగో స్థానమే, వాహన స్థానం అన్నా నాలుగో స్థానమే, యాన స్థానం అన్నా నాలుగో స్థానమే, బంధుస్థానం అన్నా నాలుగో స్థానమే, అంబు స్థానం అన్నా నాలుగో స్థానమే, నీరస్థానం అన్నా నాలుగో స్థానమే, జలస్థానం అన్నా నాలుగో స్థానంగా చెప్పబడుతూ ఉంటుంది. ఇది కేంద్ర స్థానము, నాలుగో స్థానము కేంద్ర స్థానము. వ్యక్తిగతంగా వీటి కలిగేటువంటి కారకత్వాలు ముఖ్యంగా ఆలోచన విధానము, అంతర్గత జీవితము, కారణము, ఆనందము, రహస్య జీవితము, బయటకు కనపడే వ్యక్తిత్వం విషయాలు మొత్తం కూడా మనకి ఇక్కడ తెలుసుకోవచ్చు. మరి నాలుగో స్థానం ఎక్కువ శాతం కూడా హృదయం మీద, ఊపిరితిత్తుల మీద, ఛాతి మీద, పక్కటెముకల మీద దీని యొక్క బాధ్యత వ్యవహరిస్తూ ఉంటుంది. ముఖ్యంగా తల్లి, మాతృ సంబంధికుల గురించి, రక్త సంబంధికుల గురించి, కుటుంబ సభ్యుల గురించి, స్నేహితుల గురించి, తనలాగా ఆలోచించే వాళ్ళ గురించి, తన వంటి మనస్తత్వం కలవారి గురించి, సమర్థించడం వంటి విషయాల గురించి, సహాయకుల గురించి, సంబంధాల గురించి, సేవా సంస్థల గురించి, ఆర్గనైజేషన్ గురించి, విద్యా సంస్థల గురించి మొత్తం కూడా తెలియజేసేది మనకి నాలుగో స్థానము. ఇంకా స్థిరాస్తులు, ఇల్లు, భూమి, అదేవిధంగా వంట, వంట ఇల్లు, స్వదేశము, సౌకర్యాలు, వాహనాలు, గనులు, ఖనిజాలు, నిధి నిక్షేపాలు, వ్యవసాయ భూములు, నీటి సరఫరా, మొత్తం విషయాలు మొత్తం కూడా మనకి నాలుగో స్థానం నుంచే తెలియజేస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని మనము అంబ, పాతాళ, తుర్యం, హిబుక, గృహ, సృహత్, వాహన, యాన, బంధు, అంబు, నీర, జల అనేటువంటి పన్నెండు పేర్లతోని నాలుగో స్థానము పిలువబడుతూ ఉంటుంది. నాలుగో స్థానంలో మనకి ముఖ్యంగా ఇది మాతృస్థానము, దీని గృహస్థానము, వాహన స్థానముగా చెప్పబడుతూ ఉంటుంది. ఈ గ్రహం, ఈ స్థానంలో గ్రహాలు చాలా బలవంతమైన వ్యక్తి యొక్క జీవితం మీద అధిక ప్రభావాన్ని చూపించేటువంటి స్థానంగా నాలుగో స్థానం చెప్పబడుతూ ఉంటుంది.
ఇది నాలుగో స్థానం గురించి. తదుపరి మనం తెలుసుకున్న క్లాసు పంచమ స్థానము. పంచమ స్థానం వ్యక్తి యొక్క పుత్రస్థానము. దీని గురించి సంతానం గురించే మాత్రమే కాదు, దీంట్లో మొత్తం కూడా చాలా రకమైనటువంటి అరవై విషయాలు మొత్తం కూడా తెలుసుకునేటువంటి స్థానం పంచమ స్థానం. పంచమ స్థానంలో ఇలాంటి విషయాలు తెలుసుకోవచ్చు. పంచమ స్థానం పైన తదుపరి క్లాసులు వివరంగా తెలియజేస్తాను. అందరు వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క క్లాస్ ఏ విధంగా చెప్పాను కింద కామెంట్ తెలియజేస్తున్నాను. అందరి వీడియోని లైక్ చేయండి. మీ Bharadwaj Sharma, M A P H D astrology. మీ యొక్క ఆన్లైన్ అపాయింట్మెంట్స్ కోసం అయితే double eight zero one six two three four five six number WhatsApp చేసినట్టయితే మీ జాతక చక్ర పరిశీలన చేసి దానికి సంబంధించినటువంటి పరిహారాలు మొత్తం కూడా చేయడం జరుగుతూ ఉంటుంది. అందరి వీడియో లైక్ చేయండి please.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.